హాయ్ పిల్లలు, మన భలే కథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక సరికొత్త కథ నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరేంటంటే చిలుక నడిపిన కీలుగుర్రం. ఓ రోజు ఒక పిట్టలు పట్టేవాడి భార్య తన భర్తతో ఇలా అంది, ఏమయ్యోయ్, నువ్వు బతుకంతా పిట్టలు కొట్టుకొస్తూనే ఉన్నావు. అవి అమ్మి ఏదో బొటాబొటీగా ఏ పూటకు ఆ పూట గడుపుతున్నాం తప్పితే మనకు ఏదీ కలిసి రావడం లేదు. మన దగ్గర పక్షులు కొనే వాళ్లకు ఎంతోమందికి ఎన్నో రకాలుగా కలిసి వస్తుంది. ఎందుకంటావు? వాళ్ళు పక్షుల్ని వండుకు తింటారు కాబట్టి. నువ్వు ఇన్ని రకాల పక్షుల్ని పట్టుకొచ్చినా మనం ఒక్కనాడైనా ఒక పక్షిని తిన్నామా చెప్పు? ఈ దరిద్రం ఎప్పుడూ ఉండేదే గాని ఇక నుంచైనా మనం వేటాడిన పక్షుల్ని మనం తింటూ ఉందాం. అది ఈ రోజు నుండే ప్రారంభిద్దాం. ఇవాళ సాయంత్రంలోగా నువ్వు ఏ పక్షిని వేటాడితే దాన్ని తినేద్దాం. ఎన్నో ఏళ్లుగా మనసులో పేరుకుపోయిన అసహనాన్ని వెళ్ళగక్కింది భార్య. పక్షుల్ని వండుకు తింటే అదృష్టం కలిసి వస్తుందా అని అనుకున్నాడు గాని ఏమో అది చూద్దాం అని అనిపించింది. వేటగాడు భార్య మాటలకు అభ్యంతరం చెప్పలేదు. ఆ రోజు వేటలో దినమంతా ఒక పక్షి కూడా దొరకలేదు. విసిగిపోయి సాయంకాలం ఇంటికి తిరిగొస్తున్న వేళలో వేటగాడి వల్ల ఒక అందమైన చిలుక చిక్కింది. అది చూసి అతడి భార్య, ఈ చిన్న చిలుక ఎంత ముచ్చటగా ఉందండి, దీన్ని ఏమని చంపుతాం, అయినా ఇది పంటి కిందకు రాదు అని అంది. అది విని చిలుక, అమ్మో నన్ను చంపొద్దు, మీకు మేలు కలుగుతుంది, నన్ను అమ్మారంటే ఉన్న ఫలాన మీ దశ తిరుగుతుంది అని చెప్పింది. భార్యాభర్తలిద్దరూ నివ్వెరపోయారు. చిలుకేమిటి, మనుషుల భాషలో మాట్లాడమేమిటి అని నోళ్లు వెళ్ళబెట్టారు. ఇదేదో మాయ కాదు కదా అని కంగారు పడ్డారు. అయితే నిన్నెంతకు అమ్మాలో నువ్వే చెప్పు అనింది వేటగాడి భార్య. నన్ను నేరుగా రాజుగారి దగ్గరకు తీసుకెళ్లి బేరం పెట్టండి, నా ధర ఎంతో అప్పుడు నేనే చెబుతాను అంది చిలక. భార్యాభర్తలిద్దరూ నగరానికి వెళ్ళి అనేక వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని రాజదర్శనం చేసుకున్నారు. చిలుకను నాకు అమ్మడానికి వచ్చారా, సంతోషం, దీని వెల ఎంతో చెప్పండి అన్నాడు రాజు. మహారాజా, ఆ విషయం చిలకనే అడగండి, అదే చెబుతుంది. నా వెల 10,000 రూపాయలు, వేటగాడికి ఆ మొత్తం ఇప్పించండి మహాప్రభు అంది చిలక. చిలక మనిషిలా మాట్లాడుతూ ఉండడం రాజుగారికి వింతగా తోచింది. అవును, నీ వల్ల నాకు ఉపయోగమేమిటి అని అడిగాడు రాజు నవ్వుతూ. సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది, నేను మీకు గొప్పగా సేవలు చేస్తాను అంది చిలక. అంతటి ఆత్మవిశ్వాసంతో బదులు పలికిన చిలక పట్ల రాజుగారికి సదాభిప్రాయం కలిగింది. కోశాగారం నుండి డబ్బు తెప్పించి వేటగాడికి ఇప్పించాడు. అతి కొద్ది కాలంలో చిలుకకు రాజుగారితో చనువు ఏర్పడింది. చిలుక పలికే ముద్దు ముద్దు మాటలకు రాజు ముచ్చటపడిపోతున్నాడు. అతి తెలివిగా జవాబులు ఇవ్వడమే కాక చిలుక సరదా కబుర్లతో పాటు శాస్త్ర గ్రంథాలలోని ధర్మ సూక్ష్మాలు వివరిస్తుంది. ఆ రాజుగారికి 6 భార్యలున్నారు. అంతఃపురంలోకి చిలుక వచ్చినప్పటి నుంచి ఆయన భార్యల ముఖాలే చూడటం లేదు.
చిలుక సాన్నిధ్యంలో ఆయనకు సమయమే తెలియడం లేదు. తమ భర్తను తమ నుండి దూరం చేసిన చిలుకపై ఆరుగురు రాణులు కత్తిగట్టారు. రాజుగారు వేటకు వెళ్ళిన రోజు అందరూ కలిసి చిలుకను చంపుదామనుకున్నారు. కానీ చిలుక అందానికి మాటలకు ముగ్ధులై చంపలేకపోయారు. తమలో అందగత్తె ఎవరో చెప్పమని, చిలుకను ఇరకాటంలో పెట్టాలని, జాలి పడకుండా పీక పిసికి చంపేయాలని మరోమారు తీర్మానించుకున్నారు. మరునాడు అందరూ కలిసి వెళ్ళి చిలకతో తీయ తీయగా మాట్లాడారు. చిలుక తెలివిగలది. వారి మనసులోని దుర్బుద్ధిని ఇట్టే పసిగట్టింది. ఎవరు అందగత్తె అనేది తమ పంజరంలో ఉండి చెప్పడం కష్టమని, బయటకు తీస్తే ఒక్కొక్కరి చుట్టూ తిరిగి శరీర సౌష్ఠవం పరిశీలించి చెప్పడానికి వీలవుతుందని చెప్పింది. పంజరంలోంచి బయటకు తీస్తే స్వేచ్ఛగా ఎగిరిపోతుందేమోనని రాణులు గదిలోకి కిటికీలన్నీ మూసేశారు. చిలకను బయటకు తీశారు. గదిలో నీరు బయటికి పోయే గొట్టాన్ని చూసుకొని చిలుక గబుక్కున అందులోకి దూరింది. మీ మొహాలు, మీదో అందమా? 7 సముద్రాలకు అవతల ఉన్న రాజకుమారి కాలిగోటికి కూడా మీరు సరిరారు అని ఎగతాళి చేస్తూ గదిలోంచి బయటపడింది. పైకెగిరి రివ్వున పారిపోయింది. తనను రాజుగారికి అమ్మిన ఆ వేటగాడి ఇంటికి చేరి అక్కడ ఉండసాగింది. వేట నుండి తిరిగి వచ్చిన రాజు చిలక ఎగిరిపోయిన విషయం తెలుసుకొని ఎంతో బాధపడ్డాడు. తన రాణుల మూర్ఖ ప్రవర్తన గురించి తెలుసుకొని ఖిన్నుడయ్యాడు. నిద్రాహారాలు మానేశాడు. తన చిలుకను తనకు అప్పగించిన వారికి 20,000 నగదు బహుమతి ఇస్తానని ప్రకటన చేయించాడు. వేటగాడు మళ్లీ చిలుకను తీసుకుపోయి రాజుకు అప్పగించి బహుమతి ధనాన్ని అందుకున్నాడు. ఆ రకంగా వేటగాడికి అతడి భార్యకు దరిద్రం తీరిపోయింది. తను లేని సమయంలో జరిగిన కుట్రకు రాజు చిలుకకు సంజాయిషీ ఇచ్చుకున్నాడు. దాన్ని మళ్లీ ప్రసన్నం చేసుకున్నాడు. 7 సముద్రాల అవతల ఉన్న రాజకుమార్తె ఎవరని, ఆమె సౌందర్యంలోని విశిష్ట ఏమిటని అడిగాడు రాజు. చిలక వివరాలు చెప్పింది. ఏడేడు సముద్రాల అవతల ఒక రాజసౌధం ఉందని, అందులో ఒక రాజకుమార్తె ఉందని, ఆమె త్రిలోక సుందరని, ఆమె ఈ రాజుగారి కోసమే ఎదురుచూస్తుందని చెప్పింది. రాజు ఆశ్చర్యపోయి ఆనందంతో తేలిపోయాడు. అక్కడికి వెళ్ళడం ఎలాగా అని ఆత్రంగా అడిగాడు. మేలు రకం పంచకళ్యాణి గుర్రాన్ని 6 నెలలు బాగా మేపి అది కీలుగుర్రం అయ్యేదాకా ఓపిక పట్టి దాంతో సముద్రాలు దాటాలి అని చెప్పింది చిలక. రాజు అలాగే చేశాడు. 6 నెలల్లో మంచి కీలుగుర్రం తయారైంది. అది ఆకాశంలో ఎంత ఎత్తుకైనా ఎగురుతుంది. నదులు, గుట్టలు, పర్వతాలు, సముద్రాలు అన్నింటినీ దాటుతుంది. చిలుక సారథ్యంలో రాజుగారి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. తమను మించిన అందగత్తె తమకు సవతిగా రాబోతుందని ఆరుగురు రాణులు లోలోన దిగులు పడ్డారు. రాబోయే కొత్త రాణి అందాల్ని ఊహించుకొని రాజు తహతహలాడాడు. రాజ్యంలోని ఉత్తమ శ్రేణి స్వర్ణకారుల్ని పిలిపించమంది చిలక. వారితో వెండి బియ్యపు గింజల్ని తయారు చేయించమంది. రాజు అలాగే చేశాడు. రాత్రింబగళ్ళు కష్టపడి పనిచేసిన కంసాలులు వెండితో చేసిన బియ్యపు గింజల్ని మూటగట్టి తెచ్చారు. అవి ఎంతో నాజూకుగా ఆకర్షణీయంగా ఉన్నాయి. రాజు వారికి ఉచితమైన పారితోషికాలిచ్చి పంపించాడు. బయలుదేరాల్సిన రోజు రానే వచ్చింది. రాజు తన సర్వాభరణాల్ని అలంకరించుకొని రత్నఖచిత కిరీటధారుడై కీలుగుర్రమెక్కాడు. వెండి బియ్యం మూట గుర్రంపై వేసుకున్నాడు. చిలుకను తన కుడి భుజంపై నిలుపుకున్నాడు. సన్నాహాలన్నీ చూసి సంతృప్తపడి చిలుక రాజుకు ముఖ్యమైన సూచనలు ఇచ్చింది. గమ్యం ఏదో చెప్పి కీలుగుర్రాన్ని ఒకేసారి అదిలించాలని, రెండోసారి అదిలిస్తే ఎన్నో ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పింది. తను రాజకుమార్తెను కీలుగుర్రం దాకా తీసుకురాగలనని, ఆమెను గుర్రంపైకి ఎక్కించుకొని తిరుగు ప్రయాణం కట్టాల్సిన బాధ్యత రాజుదేనని చెప్పింది. రాజు సరే అన్నాడు. చిలక సూచన ప్రకారం కీలుగుర్రాన్ని ఒకసారి అదిలించి ఊరుకున్నాడు. అది ఆగ మేఘాల మీద పరిగెత్తి తెల్లవారేసరికి సప్త సముద్రాలు దాటింది. రాజకుమార్తె సౌధం పక్కన పూల తోటలో దిగింది. చిలుక వెంటనే వెండి బియ్యం గింజల్ని ముక్కున కరుచుకొని రాజకుమార్తె శయన మందిరం ముందు జల్లింది. అక్కడి నుండి ఒక్కోటి విడుస్తూ తోటలోకి కీలుగుర్రం దాకా వచ్చింది. రాజకుమార్తె ఎప్పుడు వస్తుందా అని రాజు అక్కడ ఎదురు చూస్తూ నిలబడ్డాడు. చెలికత్తెలు వెండి బియ్యం గింజల సంగతి రాజకుమార్తెకు చెప్పారు. ఆమె నిద్రలేచి విచిత్రమేమిటని గింజల్ని పరిశీలించింది. అవి ఎక్కడి నుంచి వచ్చాయా అని పరిశీలిస్తూ ఒక్కొక్కటి ఏరుకుంటూ తోటలోకి వచ్చింది. అక్కడ సిద్ధంగా ఉన్న రాజుతో ఆమెకు చూపులు కలిశాయి. తాను ఎంతకాలం ఎదురుచూస్తున్న అందగాడు రానే వచ్చాడు అని రాజకుమార్తె మురిసిపోయింది. రాజు ఇక ఆలస్యం చేయకుండా రాజకుమార్తెను తనతో పాటు గుర్రం ఎక్కించి చిలుకను భుజం మీద నిలుపుకొని తిరుగు ప్రయాణానికి సిద్ధమై గుర్రాన్ని అదిలించాడు. కీలుగుర్రం తిరుగుముఖం పట్టింది. తన నగరానికి వెళ్ళి వైభవంగా చేసుకోబోయే పెళ్లి గురించి రాజు కలలు కంటూ మరింత వేగంగా పోవాలని తొందర కొద్దీ పొరపాటున కీలుగుర్రాన్ని మరోసారి అదిలించాడు. దాంతో దానిలోని శక్తులన్నీ మాయమైపోయాయి. అది మామూలు గుర్రమైపోయింది. మార్గమధ్యంలోనే ఒక అడవిలో దిగింది. చేయరాని పొరపాటు చేసినందుకు కష్టాలు అనుభవించాల్సి వస్తుందని, ఇక జీవితాంతం అడవిలోనే మగ్గిపోవాల్సి వస్తుందని చిలుక గుర్తు చేసింది. జరిగిందేదో జరిగింది. మరునాటికి ఏదో ఒక ఉపాయం తోచకపోదు అనుకొని రాజు రాజకుమారి కొన్ని ఫలాలు తిని కటిక నేల మీద నిద్రపోయారు. చిలుక వారిని కాపలా కాస్తూ చెట్టుకొమ్మ మీద కూర్చుంది. మరునాడు ఆ అడవిలోకి ఆ రాజ్యపు రాజు వేటకు వచ్చాడు. నిస్సహాయుడైన రాజు అతని వెంట అందాల భరిణి అయిన రాజకుమార్తెను చూశాడు. తన సైనికులను పిలిచి రాజు కళ్ళు పొడిచేయమన్నాడు. రాజకుమార్తెను తనతో తీసుకొని తన రాజధానికి వెళ్ళాడు. ఏ సౌందర్య రాశి కోసమైతే సప్త సముద్రాలు దాటి ఆకాశ మార్గాన పయనించి వచ్చాడో ఆ రాజు నిస్సహాయుడై గుడ్డివాడై కారడవిలో ఒంటరిగా మిగిలిపోయాడు. అయితే అతని చిలక మాత్రం అతన్ని వదిలిపెట్టలేదు. అతనికి పళ్ళు ఫలాలు తెచ్చిపెడుతూ అతన్ని సంరక్షించుకుంటూనే ఉంటుంది. రాజకుమార్తెతో తన రాజధానికి చేరిన రాజు ఆమెను పెళ్లాడాలని నిశ్చయించుకున్నాడు. అందుకు ఆమె తెలివిగా అబద్ధం చెప్పి తప్పించుకుంది. 6 నెలల పాటు తను వ్రతంలో ఉన్నానని, అంతదాకా దేవరవారు ఆ ప్రయత్నాలు ఆపాలని విన్నవించుకుంది. తాను ఎదురు చూడగా వచ్చిన రాజు గుడ్డివాడై అడవిలో అలమటిస్తూ ఉంటే తానిక్కడ మరో రాజుతో పెళ్లి చేసుకుని సుఖంగా ఉండగలుగుతుందా? వ్రతం పేరుతో ఎవరిని తన గదిలోకి రాకుండా చేసుకుంది. తనకు కావలసిన పనులు మాత్రం నమ్మకస్తులైన చెలికత్తెల ద్వారా చేయించుకుంటూ ఉంది.
ఇంతటి అతిలోక సుందరి కోసం 6 నెలలేమిటి, 6 జన్మలైనా ఎదురు చూడవచ్చును అనుకొని ఆ దేశపు రాజు ఆమెకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయిస్తూనే ఉన్నాడు. రాజకుమార్తె మంచి పంచకళ్యాణి గుర్రాన్ని తెప్పించుకుంది. 6 నెలల్లో దాన్ని కీలుగుర్రంగా చేయాలని ఆమె ఉద్దేశం. అందుకు చిలక సహాయం అవసరం. తన చెలికత్తెలకు చెప్పి బస్తాల కొద్దీ ధాన్యం ఎండబోయించింది. అవి తినడానికి ఎక్కడెక్కడి పక్షులన్నీ రెక్కలు కట్టుకొని వచ్చి వాలాయి. అయితే తమ చిలక మాత్రం రావడం లేదు. చిలక వస్తే తన ప్రియుడి క్షేమ సమాచారం తెలుస్తుంది. కొన్ని పక్షులు ఓ రోజు ఈ విషయం చిలకకు చెప్పాయి. చిలక విషయం గ్రహించింది. త్వరలో తిరిగి వస్తానని రాజుకు చెప్పి రాజకుమారిని చూడడానికి వెళ్ళింది. రాజకుమారి తెలివితేటల్ని చిలుక ప్రశంసించింది. రాజుగారి గుడ్డితనం పోగొట్టే వనమూలికలు తమ ఉద్యానవనంలోనే ఉన్నాయని, వెళ్ళి తేవాల్సిన బాధ్యత చిలుకదేనని చెప్పింది రాజకుమారి. ఆమె మాటపై చిలుక మళ్ళీ సప్త సముద్రాలు దాటి రాజకుమారి శయన మందిరం పక్కనే ఉన్న పూల తోటలో వనమూలికల్ని వెతికి తన ముక్కున కరుచుకొని తెచ్చింది. వాటి రసం పిండి రాజు కళ్లకు రాయగానే అతనికి చూపు వచ్చింది. ఇక్కడ చిలుక ఇచ్చిన సూచనల ప్రకారం పంచకళ్యాణి గుర్రాన్ని రాజకుమారి కీలుగుర్రంగా మార్చింది. రాజకుమారి చిలుక వేసుకున్న పథకం ప్రకారం అన్నీ సవ్యంగా జరిగిపోయాయి. రాజకుమారి కీలుగుర్రాన్ని అడవిలో ఉన్న రాజు దగ్గరకు తెచ్చింది. వెంటనే రాజు, రాజకుమారి చిలుక ఆకాశ మార్గాన ప్రయాణించి తమ గమ్యం చేరుకున్నారు. రాజు తన రాజ్యం చేరుకోగానే తను ఏరుకోరి సప్త సముద్రాల అవతల నుండి తెచ్చుకున్న రాజకుమారితో కష్టాల్లో తనను ఆదుకున్న తన గుడ్డితనాన్ని పోగొట్టగలిగిన సౌజన్యమూర్తితో వైభవంగా పెండ్లి చేసుకున్నాడు. తన కథంతా నడిపిన సూత్రధారి చిలుకను సగర్వంగా భుజం మీద నిలుపుకొని ఊరేగాడు. చిలుకను అమ్మిన వేటగాడి దంపతులు వివాహ వేడుకల్లో ప్రత్యేక ఆహ్వానితులయ్యారు. అందరూ సుఖంగా బతికారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.